Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియోలో అయితే మేము కాంచీపురంలో ఏ ఏ టెంపుల్ని విజిట్ చేసామో అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో నేనైతే మీకు ఫోర్ టెంపుల్స్ని చూపిస్తానండి. అంటే లైట్గానే లేండి, ఎందుకంటే ఫోన్ అలౌ చేయరు, ఇది మనందరికీ తెలిసిందే. బట్ నేను కాస్త కూస్త వీడియోస్ తీయగలిగాను, ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగే దర్శనానికి వెళ్ళిపోయామండి. నేను ఇప్పుడు చూపించిన ఫోర్ టెంపుల్స్ కూడా కాంచీపురం బస్ స్టాండ్ నుంచి చాలా దగ్గర దగ్గరగానే ఉంటాయండి. అంటే ఆటోకి పర్ హెడ్ ఆటోకి ట్వంటీ రూపీస్ తీసుకుంటారండి టెంపుల్ నుంచి టెంపుల్కి వెళ్ళడానికి. కొంచెం బ్యాచిలర్స్ అయితే వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ నాలుగు గుళ్ళు ఉన్నాయండి. ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయి, బట్ మేము ఇంకా వెళ్ళలేక, ఎందుకంటే ముందు రోజు తిరుపతి, నెక్స్ట్ కాంచీ అంటే పిల్లలతో కదండి ఇబ్బంది, కొంచెం ఇబ్బంది పడి వెళ్ళలేకపోయాము. కానీ విజిట్ చేస్తే అనిపించింది ఇంకా చూడాలి, ఇంకా ఏమేమి ఉన్నాయి అన్నంత, అంటే ఫుల్ యాక్టివ్ అయిపోతాం అనమాట, ఇంకా చూడాలి చూడాలి అని. సో మేమైతే ఫోర్ థర్టీ కల్లా కాంచీ అదే కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఏ ఉన్నారండి అమ్మవారు, అసలు చెప్పలేను. నేను విన్నాను, వింటాను అమ్మవార్ల గురించి ఎవరు విన్నా, కానీ అసలు నేను కామాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్తానని అయితే నేను ఎప్పుడు అనుకోలేదు అసలు. లాస్ట్ మంత్ యాక్చువల్గా మా వారు వెళ్ళారు. అప్పుడు అన్నారు ఇలా ఉంటారు అమ్మవారు, అలా ఉంటారంటే ఆయన చెప్పిన మాటలు బట్టి అనుకున్నాను, నేను తిరుపతి వెళ్తే మనం కూడా ఒక్కసారి వెళ్దామండి అనేసి. సో టైర్డ్ అయినా సరే తిరుపతి నుంచి రిటర్న్ వచ్చి నైట్ జర్నీ చేసుకొని కాంచీపురం వచ్చాము. ఇదైతే ఈ టెంపుల్కి అయితే మేము నడుచుకునే వెళ్ళిపోయామండి. నైట్ దిగి అక్కడ ఒక రూమ్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఫోర్ థర్టీ కల్లా వచ్చేసామండి టెంపుల్కి. యాక్చువల్గా నాకు కొన్ని తెలీదు, నైన్ టైమ్స్ ప్రదక్షిణాలు చేసి నైన్ అదే తొమ్మిది ఫ్రూట్స్ ఇస్తే అమ్మవారికి చాలా మంచిదని నేను చాలా దగ్గరలో విన్నాను వెళ్ళి వచ్చిన తర్వాత. బట్ ఆ క్షణానికైతే నాకు తెలియలేదు కనుక నేనైతే దండమే పెట్టుకున్నానండి. అభిషేకాలు కూడా చేపిస్తున్నారు. ఇది ఏం చెట్టో చెప్పండి నాకు కామెంట్లో. చూస్తే మాత్రం చెప్తున్నాను కదండి, అమ్మవారి రూపం అయితే చూస్తూనే ఉండిపోయాను. మేమైతే చాలా నీట్గానే చూసుకున్నాంలేండి, ఎందుకంటే అంత క్రౌడ్ లేదు. మేము ఫోర్ థర్టీకి వెళ్ళేటప్పటికి తక్కువగానే ఉన్నారండి, మహా అయితే ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు అంతే. బట్ నేను టూ టైమ్స్ అండి దర్శనం చేసుకున్నాను, ఎందుకంటే తక్కువగా ఉన్నారు కనుక ఫస్ట్ వెళ్ళాను, దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ లైన్లో నించొని వెళ్ళామన్నమాట. కానీ నేను అమ్మవారిని చూస్తే కళ్ళు అంత, నేను ఆమె కళ్ళు చూస్తున్నానే తప్ప నా కళ్ళు ఇంకా కిందకి పైకి వెళ్ళట్లేదు. ఫస్ట్ అలా చూసి వచ్చానని మా వారితో మళ్ళీ వెళ్దామండి, క్రౌడ్ లేదు కదా, పంతులు ఎలో చేస్తున్నారు, నేను అసలు అమ్మవారిని కింద నుంచి పై వరకే చూడలేదని అనేసి మళ్ళీ వెళితే మళ్ళీ ఆ కళ్ళు దగ్గరే నా కళ్ళు స్ట్రక్ అయిపోయాయండి. ఇంకా అంటే నా కళ్ళు కిందకి వెళ్ళట్లేదు, పైకి వెళ్ళట్లేదు. అమ్మవారిని అయితే ఇంకా చూడాలండి, ఒకసారి విజిట్ చేయండి. మేమంతా భలే దర్శనం చేసుకున్నాం. అదైతే మీతో వీడియో తీయలేకపోయానండి.
అందరికీ తెలిసిందే కదా! అంటే మేము వెళ్ళేటప్పటికి ఇంక అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టట్లేదు. వాళ్ళు ఆహ్, అంటే నైవేద్యం చుట్టుపక్కల వేస్తారు కదా! చుట్టుపక్కల గంట స్తంభం దగ్గర వేస్తున్నారు ఇంకా. అంటే మేము వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసామన్నమాట. అప్పుడే ఈ వీడియోస్ తీస్తున్నాం. ఇంకా దీని తర్వాత ఇంక ఇది కూడా తీయకూడదు, ఇంకా బంద్ చేసి అంటే బంద్ చేసామండి. ఇదైతే అమ్మవారి దగ్గర అదంటాం గంట స్తంభం అంటాం కదండి, అదేనండి. మా అబ్బాయి వెనక్కున్నాడు, చలి వాడికి విపరీతం చలి, గాలి వచ్చేస్తుంది, మళ్ళీ జలుబు చేస్తుందని నా చున్నీ తీసి వాడికి కప్పేశాను. నిజంగా అండి, అసలు ఆ టెంపుల్కి వెళ్ళిన తర్వాత అనిపించింది, అంటే క్లియర్గా తెలుగులో ఏమంటారో నాకు తెలియదు కానీ అమ్మవారికి అయితే ఈ జన్మలో రుణపడిపోయానండి. అంత హ్యాపీగా అనిపించింది. అనుకోకుండా ఆవిడ దర్శనం అయితే కలిగింది. సో ఆఫ్టర్ that ఏంటంటే ఇక్కడ వామన అవతారం స్వామి అండి. ఆ టెంపుల్ నుంచి ఈ టెంపుల్కి కూడా నడుచుకుని వచ్చాం. యాక్చువల్గా మా రూమ్ పక్కనే అనమాట. అంటే మేము స్టే చేసిన రూమ్ పక్కనే టెంపుల్. బయట నుంచి అనుకున్నాము, అంటే మేము ఫోర్ థర్టీకి అమ్మవారి టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇదేంటి టెంపుల్ ఇంకా ఓపెన్ చేయలేదు అంటే మా వారు అన్నారు ఫోరే కదా అయింది అందుకే ఓపెన్ చేయలేదులే అన్నారు. అవునా అనుకొని ముందుకెళ్తా ఉంటే మా వారు ఏంటంటే మొబైల్లో సెర్చ్ చేస్తున్నారనమాట, ఏంటి టెంపుల్ అని. తీరా చూస్తే అది వామన అవతారం అండి, విష్ణుమూర్తి పదవతారాల్లో వామన అవతారం. అవునా అయితే రిటర్న్ వచ్చేటాక చూద్దామండి అనేసి అమ్మవారి టెంపుల్ దర్శనం, అదే అమ్మవారి దర్శనం అయ్యాక ఈ టెంపుల్కి వచ్చామండి. ఈ టెంపుల్లో ఈ టెంపుల్లో విచిత్రం ఏంటో తెలుసా అండి, వామన అవతారం అంటే నాకు ఇప్పటి వరకే, అంటే ఈ టెంపుల్కి వెళ్ళినంత వరకు వామన అవతారం అంటే చిన్న బాబులాగా ఉంటాడు, ఒక గొడుగు వేసుకొని ఉంటారు కదండి, అదే వామన అవతారం అని అంటే ఇప్పటివరకు నేను నమ్ముతూనే ఉన్నాను. బట్ ఇక్కడికి వెళ్ళాక అనిపించిందండి, ముప్పై అడుగులు అవతారం ఉంటుందండి అక్కడ, ఉగ్ర రూపం అంట. నేను అంటే టెంపుల్లోకి ముందు నుంచి చూస్తుంటే ఏంటి అంటే మొత్తం నలుపు రంగులో ఉంటారండి, చాలా ఎత్తుగా ఉంటారు. అది మనం గర్భగుడికి వెళ్ళి తల ఇలా వంచి పైకి చూస్తేనే కానీ మనకి కనిపించదండి. అసలు ఏంది రూపం అని మా ఆయనకి నాకు ఇద్దరికీ అర్థం కాలేదు. ఫస్ట్ అయితే మేము కాళీమాత రూపం ఏమో అనుకున్నాం, బట్ విష్ణుమూర్తి టెంపుల్లో వామనావతారం టెంపుల్లో కాళీమాత రూపం ఏంటని అనుకున్నాము. అలా దగ్గరికి వెళ్ళి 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 ఇలా వంగి పైకి చూసాం అనమాట. అంటే కింద అయితే ఉత్సవ విగ్రహాల్లాగా చిన్నవి ఉంటాయి. అక్కడికి వెళ్ళాక పంతులను అడిగితే ఆయన చెప్పారండి, ఇది ఉగ్ర రూపం అమ్మ, చాలా పెద్దగా ఉంటుంది, ముప్పై అడుగులు అంటే. ఆహా ఏంటండి ఆ స్వామివారు అసలు. ఈ టెంపుల్స్ అన్నీ చిన్న చిన్న, అంటే ఎకరం అలా కాదండి, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ఇరవై ఆరు ఎకరాలు. అబ్బా ఏం చెప్తాం చెప్పండి. అంటే ఆ టెంపుల్లోకి వెళ్తే ఆ ఫీల్ ఎట్లా ఉంటుందంటే బయటికి రాబుద్ది కావట్లేదండి. అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూద్దాం, నెక్స్ట్ ఏముంటుంది, నెక్స్ట్ ఏముంటుందని ఇట్లా ఏవో చిన్న చిన్నవి తీసామండి. ఇంకా వాళ్ళు వద్దంటే ఆపేసాం. సో కంపల్సరీగా ఈ టెంపుల్ని కూడా విజిట్ చేయండి. ఇంకా నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను మీకు.
ఎందుకంటే ఈచ్ టెంపుల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే టూ అవర్స్ కూడా సరిపోదండి, అంతలా ఉంటుంది. దాని నెక్స్ట్ అయితే మేము ఆటో ఎక్కి ఒక ట్వంటీ రూపీస్ పర్ హెడ్, అంటే మేమైతే ఒక ఫైవ్ మెంబర్స్ కనుక హండ్రెడ్ రూపీస్ ఇచ్చి ఆటో ఎక్కి అత్తి వరదరాజ స్వామి టెంపుల్కి అయితే వచ్చున్నామండి. ఈ టెంపుల్ అయితే ఇంకా చెప్పనవసరం లేదండి. నేను టెంపుల్కి వెళ్ళే ముందు అసలు ఆ శిల్పాలు ఎలా చెక్కారు, ఆ గోపురాలు ఎలా చెక్కారు, అప్పుడు ఏమైనా ఫెవికాల్స్ ఉండేవా, ఫెవిక్విక్స్ ఉండేవా, గమ్స్ ఉండేవా, బా అసలు చెప్పనవసరం లేదండి. అసలు గ్రేట్, అసలు ఎలా వర్ణించాలో కూడా నాకు తెలియట్లేదు. మేమైతే నార్మల్గా గుడికి దగ్గర ఏమైనా ఇలా ఉంటే వీటిని మేము కోనేరు అంటామండి. గుడి పక్కన ఉండే కోనేరు అని అంటాము.
మురిలా?
యాక్చువల్ చెప్పాలంటే నిజమైన అత్తి వరదరాజుల స్వామి ఈ కోనేరులోనే ఉంటారండి. ఈ టెంపుల్లో ఒక చిన్న స్టోరీ ఉంటుందండి. బ్రహ్మదేవుడు రూపొందించిన విగ్రహాన్ని అత్తి చెట్టుతో చేస్తారండి. వెండి అంటారు కదా, వెండి దాంట్లో పెట్టి ఇప్పుడు నేను మీకు చూపించిన కోనేరులో పెట్టేస్తారంట. నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలకు ఒకసారి బయటికి తీసి టెన్ డేస్ పూజ చేసి మళ్ళీ అదే కోనేరులో పెట్టేస్తారంటండి. ఎందుకు ఏంటి అనేది చాలా హిస్టరీ ఉందిలేండి. ఇప్పుడు నేను చెప్పానంటే టైం అస్సలు సరిపోదు. వన్స్ మీరు సెర్చ్ చేయండి. ఇవి చూస్తున్నారా, వంద స్తంభాలు అంటండి ఇవి. మీరు చెప్తే నమ్మరు, దీనికి డిజైన్స్ కూడా స్టోన్స్తోనే డిజైన్ చేశారు. చైన్స్ కూడా ఆ స్టోన్స్, అది చూస్తున్నారా చైన్స్? నేను అనుకున్నాను ఫస్ట్ అవి ఏమైనా అంటే ఐరన్వి పెట్టేసి అలా స్టోన్ కలర్ లాంటివి వేశారేమో అని. కాదండి, అవి నిజంగా ఆ చైన్స్ మోడల్ కూడా ఆ స్టోన్తోనే చేశారండి. ఆ రోజుల్లో చేసే వాళ్ళకి నమస్కారం పెట్టాలి అసలు, అసలు ఎలా చెప్పాలో తెలీదు. ఈ గుడిలో మూడు ఉంటాయండి చూడ్డానికి. ఒకటి వెంకటేశ్వర స్వామి రూపంలోనే కనిపిస్తారు. ఒక స్వామి వారు ఏంటంటే మనంత హైట్లో హైట్లోనే చబ్బీగా కనిపిస్తారు, చాలా బుజ్జి బుజ్జిగా కనిపిస్తారండి. పెద్ద హైట్గా ఉంటారు, మనంత హైట్లో ఉంటారు. ఇంకొక స్వామి వారు ఏంటంటే ఆ స్వామిని చూస్తే సేమ్ ఇంకా తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూసినట్టుగానే ఉంటారండి. ఇంకా తిరుపతి వెంకటేశ్వర స్వామి కన్నా ఇంకా చాలా ఎత్తులో కనిపిస్తారండి. అది సెకండ్. అండ్ థర్డ్ అంటే ఈ బంగారు బల్లి, వెండు బల్లి అంటారు కదా, అదండి. నెక్స్ట్ ఇంకా మీకు ఇప్పుడు నేను ఒక కోనేరు చూపించాను చూసారు. ఆ కోనేరుకి ఈ కోనేరుకి ఆపోజిట్లో ఒక చిన్న టెంపుల్ లాగా, మండపం లాగా ఉంటుంది.
ఎక్కడుంటారు మావయ్య స్వామివారు? మరి అలా స్నానం చేస్తున్నారు?
అక్కడ అంటే ఏంటి ఇంపార్టెన్స్ అంటే ఫ్రంట్ వైపు చూస్తే నరసింహస్వామి కనిపిస్తారు. అంటే చక్రం, ఒక చక్రం లాగా ఉంటుంది. నేను అది క్లియర్గా అబ్జర్వ్ చేయలేదండి, చక్రమో లేకుంటే నటరాజ స్వామి లాగా అంటే రౌండ్గా ఉంటారు.
ఓ చేపలు.
ఆ రౌండ్ మీద ఫ్రంట్ వైపు ఏమో నరసింహస్వామి కనిపిస్తారు. అంటే ప్రదక్షిణం చేస్తాం కదా, ఫ్రంట్ వైపు నరసింహస్వామి కనిపించి ఇలా ప్రదక్షిణం చేసి వెనక్కి తిరిగితే వెంకటేశ్వర స్వామిలా కనిపిస్తారనమాట. అంటే రెండు విగ్రహాలు ఉంటాయి, ఫస్ట్ వైపు ఒకటి, వెనక వైపు ఒకటి, మధ్యలో చక్రంలాగా ఉంటుందన్నమాట.
వాటర్ ఫ్రెష్ ఎయిరా?
చూస్తే మాత్రం చెప్తున్నాను కదా, చెప్తుంటే నాకు ఇంకా అవే జ్ఞాపకం వస్తుందండి.
లోతుంటుందేమో.
ఆ స్వామివారిని ఆ మండపం కిందే పెడతారంట. మళ్ళీ ఫార్టీ ఇయర్స్ తర్వాత తీస్తారంట.
ఓకే.
పది రోజులు పూజలు చేసి మళ్ళీ పెడతారంట.
అందుకే.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్టోరీస్ చెప్తారండి, మనకు కూడా అంతగా తెలియదు. అండ్ ఇక్కడ ప్రసాదం అయితే ఏదో వైట్గా చేతులతో ఇస్తున్నారండి. మేము ఇదైతే కొన్నాము, అది మాకు తెలియలేదు అసలు ఏం తీస్తున్నారు అనేది. అండ్ నెక్స్ట్ మాకు పట్టుకోవడానికి కూడా దేంట్లో పెట్టాలో తెలియక తీసుకోలేదు. పోనీ కొంచెం ఏమంటే అంటే వాళ్ళు ఇవ్వట్లేదు, పెద్ద పెద్దగా ఇస్తున్నారు. తర్వాత ఇంకా బయటకు వచ్చాము. ఇక్కడ ఏం చేస్తున్నారంటే బ్రాహ్మిన్సే ప్రసాదం ఇస్తున్నారండి. అది ప్రతి ఒక్కటి ఫిఫ్టీ రూపీసు. ఇంకా తీసుకొని కొంచెం టిఫిన్లా చేసేసి నెక్స్ట్ టెంపుల్కి అయితే విజిట్ చేసుకున్నామండి. ఈ నెక్స్ట్ టెంపులే ఏకాంబరేశ్వరం అంటే శివాలయం అనండి. ఫస్ట్ అమ్మవారి దర్శనం, తర్వాత విష్ణుమూర్తిది వామన అవతారం దర్శనం, తర్వాత మళ్ళీ విష్ణుమూర్తి అత్తి వరదరాజ స్వామి అవతారం దర్శనం, ఇప్పుడు లాస్ట్లో అయితే శివయ్య దర్శనం అండి. ఇవన్నీ గోపురాలండి. ఒక్కొక్క టెంపుల్కి నాలుగు గోపురాలు, ఐదేసి గోపురాలు ఉన్నాయండి. అంటే టెంపుల్కి ఒక గోపురం కాదండోయ్, నాలుగైదు గోపురాలు. అండ్ ఇంకొకటి ఏంటంటే మన వైపు చూసిన టెంపుల్స్ అన్నీ చిన్న చిన్న టెంపుల్స్ అండి. ఊరికనే అనలేదండి కాంచీ అనేది టెంపుల్ సిటీ అని. యాక్చువల్గా తమిళనాడునే టెంపుల్ సిటీ అంటారు. దాంట్లో ఈ కాంచీపురం చూస్తే ఇంకా ఉన్నాను అంటే వేరే లోకంలో ఉన్నట్టుగానే ఉంటుందండి కాంచీపురంలో. అండ్ మీకు చెప్తున్నాను కదా, మన వైపు ఏంటంటే అన్ని చిన్న చిన్న టెంపుల్స్ అండి. ఇప్పుడు సపోజ్ సింహాచలం ఉంది, సింహాచలం కొండపైన ఉన్నది కనుక మామూలుగా నాలుగు వైపులు చూస్తే కనిపించేస్తుంది టెంపుల్, అంతలాగే ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే కొన్ని ఎకరా, నేను అన్నాను రెండు మూడు ఎకరాలు ఉంటుందా అండి అంటే మా ఆయన నవ్వారు. తర్వాత నేను ఒకసారి మొబైల్లో ఈ వికీపీడియా ఇంట్లో చూస్తే ఇరవై ఐదు ఎకరాలు ముప్పై ఎకరాలు అంట. మేబీ వాటిని అలా అలా తగ్గించారేమో. కానీ ఒకటండి, మెయింటెనెన్స్ అయితే లేదు. బట్ వాళ్ళు మాత్రం ఎన్ని మెయింటెనెన్స్ ఎంత మెయింటెనెన్స్ చేస్తారండి. చాలా పెద్ద ఆలయాలు, ఎంతని వాళ్ళు మాత్రం మేబీ మెయింటైన్ చెయ్యలేరులేండి. దీంట్లో ఆర్టిఫిషియల్ అనేది ఒక్క వన్ పర్సెంటేజ్ కూడా ఉండదండి. అన్ని శిల్పాల మీద చెక్కినవే. ఒక్కొక్క శిల్పానికి ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది. బట్ మనకు అంత అయితే అది అర్థం అయితే కాదు. అండ్ ఇంకొకటి చెప్తాం అనుకున్నాను, మళ్ళీ మర్చిపోతానేమో నేను. ఇంకోటి ఏంటంటే అన్ని శివాలయంకి ఒక ప్రహరీలా ఉంటుందండి గోడ. ఆ గోడ ఏమి చిన్న గోడ కాదండోయ్, పెద్ద రాజులు అప్పుడు కోట, రాజులు కోటలు ఉంటాయి కదా, వాటికి కట్టేవారు చూడండి చుట్టూరు అంతే ప్రహరీ గోడలు ఉంటాయి. ఆ ప్రహరీ గోడలకి చుట్టువైపు విష్ణుమూర్తి దేవాలయం అయితే గరుడ పక్షులను పెడుతున్నారు, అదే శివాలయం అయితే నందీశ్వరుని పెడుతున్నారండి. ఇది మన వైపు మనం ఎప్పుడు చూడం కదా, మన ఏపీ వైపు. అండ్ ఈ శివాలయంలో ఏంటంటే ఏ నందీశ్వరుని చూసినా సరే నాలుక బయటకు తీసి ఉంది. నేను మీకు లాస్ట్లో చూపిస్తానండి అది ఎందుకు అలా ఉందో నాకు తెలీదు. అంటే నార్మల్గా మనం నందీశ్వరుని నందీశ్వరుని చూసాం కదా, అలా కాకుండా నాలుక బయట తీసిందండి. ఈ శివాలయం ఏంటంటే పార్వతీదేవి తెలిసిందే కదండి మనకి పార్వతీదేవి ఆయన కోసం తపస్సు చేశారంట. సో దాని నెక్స్ట్ ఇలా రూపొందించింది రూపొందించింది. అండ్ ఈ చెట్టు, ఈ మామిడి చెట్టు కిందే పార్వతీదేవి శివయ్య కోసం తపస్సు చేశారంట. యాక్చువల్గా ఆ మామిడి చెట్టుకు ఉండే ఇదేంటంటే దీనికి నాలుగు రకాలైన కొమ్మలు ఉంటాయి. అండ్ నాలుగు రకాలకి and four types of mangoes, అంటే డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ మ్యాంగోస్ కూడా వస్తాయండి వస్తాయి అంట. పిల్లలు లేని వాళ్ళు ఆ మామిడికాయ తిన్నా లేకుంటే ఇక్కడ ఏమైనా అంటే దండం పెట్టుకున్నా పిల్లలు పుడతారని అంటారు. ఈ మామిడి చెట్టుకైతే ఇది ఇంపార్టెన్స్ ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ మామిడి చెట్టు అయితే అది కాదు, అప్పుడు పార్వతీదేవి తపస్సు చేసిన మామిడి చెట్టు అయితే కాదు అది. ఇంకా అంటే కాలంతో పాటు ఇదైపోతుంది కదా. ఇదైతే మళ్ళీ అక్కడ స్థానికులు మళ్ళీ అగైన్ వేశారంటండి. బట్ ఆ మామిడి చెట్టు ఇవి ఉంటాయి కదా, అంటే ఏదో అంటారు కదండి, కింద వైపు ఆ మామిడి చెట్టు కందాన్ని అంటారు కదండి, దాన్ని పెట్టారండి. ఈ టెంపుల్లో ఉంది. దానికైతే పెద్ద వెండి కిరీటం పెట్టి మిర్రర్ పెట్టేసి మిర్రర్ లోపల ఉన్నది. అది అంటే తెలియని వాళ్ళు చూస్తే ఏంటబ్బా ఇది అనుకుంటారు, కానీ ఆ చెట్టు ఒక దీన్ని అయితే పెట్టారండి కట్ చేసేసి. ఫస్ట్ మనం ఎంటర్ అయిన వెంటనే టూ కనిపిస్తాయి, అవి కొంచెం డస్ట్ పట్టేసి ఉంటాయి. బట్ లోనకి వెళ్ళాక కనిపిస్తుందండి. దానికైతే చాలా నీట్గా కనిపిస్తుంది. అక్కడ అమ్మవారు తపస్సు చేస్తున్నట్టుగా ఆ చెట్టు దానికి ఏంటంటే పెద్ద వెండి కిరీటం పెట్టి మనకి కనిపిస్తుంది. చూడండి వన్స్, మర్చిపోద్దు. మనకి లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనుకుంటాను టెంపుల్కి వెళ్ళేటప్పుడు. ఆలయంకి ఎదురుగా ఇలా నందీశ్వరుడు ఉంటారండి. నేను చెప్పాను కదా నాలుక బయటికి తీసి ఉంటారు. అండ్ ఈ ఆలయంలో కూడా ఒక కోనేరు ఉంటుంది. దాంట్లో అయితే చాలా పెద్ద పెద్ద చేపలే ఉంటాయి అనుకోండి. ఇంకా బ్రీఫ్గా చెప్పాలంటే ఇంకా చాలా ఉంటాయండి. విజిట్ చేయండి, చూడండి. ఇవన్నీ దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. ఇంకా మేము ఇంకో టూ త్రీ టెంపుల్స్ అయితే మిస్ అయ్యామండి. అవి కూడా చాలా దగ్గరలోనే ఉన్నాయి. కానీ మా డాడీ ఇంకా నడవలేకపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అనేది ఒకటి. ఇంకోటి ఏంటంటే మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళాలి కదా తిరుపతి, అందుకని అన్నీ చూడ్డానికి కుదరలేదండి. బట్ ఒక టూ డేస్ స్టే చేస్తే మ్యాక్సిమం మనం ఒక సిక్స్ సెవెన్ టెంపుల్స్ని చూడొచ్చు. నాకు టెంపుల్స్లో ఉండే విగ్రహాలు స్వామివార్ల కన్నా చుట్టుపక్కల చూస్తే మైండ్ అసలు పోతుంది అనుకోండి. ఇదైతే ఒక చిన్న వీడియో అండి, నచ్చింటే మాత్రం లైక్ చేయండి.